तिला बाहर चुकं रा ब्रह्मा कुछ स ब्रह्म అరే పాత ఫర్నిచర్ కదా చెదలు పట్టేసినాయి అన్నింటిని మార్చాలి అందుకే అందరూ సీఎం అయితే బాగుంటుంది అంటున్నారు ఈ బాగుంటుందంటున్నారు చాలా కాదు బ్రహ్మ పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్లి ప్రజల్లో దేవుడయ్యారు కానీ నమ్ముకున్న కేడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు ప్రాంతాల్ని జీల్ చేస్తున్నారు ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్ లో గెలవాలంటే మన దగ్గర ఖజానా సరిపోదు మనకి ఫండ్స్ ఉద్దేశం ఏంటంటే పార్టీని నడిపించాలన్నా ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని నిజంగా మన టైం బాగుండి జై తన ఇన్ఫ్లుయెన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ మనకు ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి ఫార్మసిటికల్ వాళ్ళది చాలా స్ట్రాంగ్ ఉంది ఆ స్ట్రాంగ్ పేస్ గోవా ముంబై లక్షద్వీప్ ముంబై లక్షద్వీప్ ఫార్మాస్యూటికల్స్ ఫార్మాస్యూటికల్స్ అంటే మెడిసిన్స్ ఆ డ్రగ్స్ నో నార్కోటిక్స్ జై ఒక్క నిమిషం నేను మాట్లాడీ భయపడాల్సిన అవసరం లేదు వరంగారా డర్టీ బిజినెస్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మా దుబాయ్ లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదుగునా తెలియదు అనుకుంటున్నావా నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది ఎందుకంటే నిన్ను కాపాడడానికి పీకేర్ కూడా లేడు నిన్ను కాపాడడానికి ఎవడున్నాడు రా నీకేం కావాలో చెప్పు హోమ్ రెవెన్యూ ఫైనాన్స్ చెప్పు నువ్వు నీ ఇష్టం నాకు కావలసింది పదవి కాదు పద్ధతి పద్ధతి కావాలి ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా చదరంగమే ఇక్కడ కింగ్ ని నేనే కింగ్ నైనా కింగ్ మేకర్ నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ ఈ బ్రహ్మ గుర్తుంచుకో నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను ఈ కుర్చీకి పట్టనివ్వను నిప్పులు కక్కే సూర్యుడు ఉన్నాడు అనవసరంగా పిలిచానేమో అనిపిస్తుంది లేదు గారు ఈ మీటింగ్ జరగకపోయిండి బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు మీరు చేయండి మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి ఒకరిని కూడా వదలదు ఎవరికి ఎంత కావాలో తెలుసుకోండి విసిరేద్దాం నేను చూసుకుంటాను అబ్దుల్ చెప్పు ఇక్కడ మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ అంత రెడీగా ఉంది అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం సెన్సిటివ్ విషయం జాగ్రత్త జస్ట్ అండ్ ఇట్ ఐ టేక్ కేర్ ఆఫ్ ఇట్ హౌ ఆర్ థింగ్స్ దే రేపు వన్ ఫార్టీ ఎంఎల్ఏస్ తో గవర్నర్ మీట్ అయిపోతాం సూన్ యుల్ సీ మీ యాజ్ అ సీఎం దర్ ఈస్ గుడ్ సిఎం గారు భీమవరం ఎమ్మెల్యే రాజుగారు నమస్కారం అండి నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి నమస్కారం అండి గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గుల్చీటం మాత్రమే కాదు బాబుకి నువ్వే పెట్టాలంటుంది నీకెవ్వరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య సత్య మీ చేతిలో ఉన్న లెటర్ లో సీఎం గా ఒప్పుకుంటున్నారని రాసుంది మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవి మద్దతుగా సహించడానికి రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకుపోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఎదురు చెయ్యాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే పెట్టేస్తాం మా నూట నలభై మందికి అదే ఎక్కువ నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది ఏంటి నూట నలభై కదా చెప్పన్నా ఏం చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక్కొక్క కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నర్సింహ రెడ్డి నేను అత్రేత్రితో ఇంజనగోళ పడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిసినరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సానా ఉన్నాయి వాళ్ళ కాడ హిందీలో ఏటేటో మాట్లాడేసుకున్నారు చెక్ పోస్ట్ గార్డ్ ఎవరో ఏమన్నారా అని ఆరాధిత్తేమగరని తెలిసినది అందరుంటే నువ్వు ఒక్కడివి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో భయలక్ష్యం నీ యోజమానికి అన్ని మోస్తావుగా సరిగా కాల్ చేసి మురుగో జై చెప్పు రెండు బ్రహ్మణ నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి మనిషిమే నేను కూడా నేను ఒక్కడనే కాదు ఇక్కడన్న నలభై మంది విశ్వాసం ఉన్న కుక్కలు ఒకేసారి మొరిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటి అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి